రాజ్యసభకు వెళ్లే వాళ్ళ లిస్టు ఖరారైపోయింది. దాదాపుగా అన్ని ముందు అనుకున్నాయి. బీద మస్తాన్ రావుకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం వస్తుంది, ఆర్ కృష్ణయ్యకి బీజేపీ నుంచి ఇస్తారు అనేది. అయితే సానా సతీష్ విషయంలో మాత్రం ముందు నుంచి అనుకోలేదు, కానీ మధ్యలో కథనాలు అయితే వచ్చినాయి, ఆయనకి ఎలా ఇస్తారని కాసేపు ఇవ్వరేమో అనేది. అయితే ఇప్పుడు తాజాగా ఆ ప్లేస్లో నాగబాబుకి ఇస్తారేమో అని మొదటి నుంచి ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ఆయనకి రాష్ట్ర క్యాబినెట్లో చోటు కల్పించడానికి అంగీకరించింది రాష్ట్ర ప్రభుత్వం అనేది. అంటే పవన్ కళ్యాణ్ని ఒప్పించి మెప్పించి ఈ నిర్ణయం తీసుకున్నారనేది ఒకటి. అలాగే ఆర్ కృష్ణయ్యకి భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఇస్తానని ప్రచారం జరిగినా పూర్తిగా కన్ఫర్మ్ అయితే అనుకోలేదు, ఇప్పుడు పేరైతే వచ్చేసింది. భారతీయ జనతా పార్టీ are కృష్ణయ్యని ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి మళ్ళీ ఎలా తిరిగి ఇచ్చింది అనేది కూడా, ఇక్కడ జరిగిన రాజకీయం ఏంటి అనేది కూడా ఒక ప్రశ్న. ఓవరాల్గా వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా నా నాగబాబు గారి విషయం చూసుకుంటే ముందైతే మరి ఎక్కడైతే అనుకోలేదు రాష్ట్ర క్యాబినెట్లో ఆయనకు మంత్రి పదవి ఇస్తారని ఊహాగానాలు కూడా పెద్దగా ఏం వచ్చినట్టు లేదు నాకు తెలిసి. అయితే వ్యూహాత్మకంగా జరిగిందా లేదంటే పవన్ ని మెప్పించడానికి బాబు గారు తీసుకున్న నిర్ణయమా?
ఇక్కడ వీళ్ళ అంతర్లీనంగా సంథింగ్ ఒకటి జరిగింది అని వినబడుతోంది. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక కోపం వచ్చింది. తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ నాయకుడి పట్ల అపారమైన ప్రేమతో ఉంటారు, ప్రాణం పెడతారు. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు లేదా జనసేన వాళ్ళు తమ నాయకుడు కరెక్ట్ అంటారు, ప్రాణం పెడతారు. చంద్రబాబు జీవితంలో జరగని పని ఇవాళ జరగటం అన్నది ప్రతి కార్యకర్త గ్రహించారు. తెలుగుదేశం వాళ్ళకి కొంచెం బుర్ర ఎక్కువ, సుదీర్ఘకాలం రాజకీయాలు చూడటం, ఆ అనుభవం కారణంగా ప్రతి స్టెప్లో వెనకాల ఉంది ఏంటనేది అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు కోరుకునేది వాళ్ళ నాయకుడు డామినేషన్, చంద్రబాబు డామినేషన్ ఉండాలని కోరుకుంటారు. అట్లాంటి డామినేషన్కి దెబ్బ తగిలింది అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది. ఎందుకు అంటే సాధారణంగా ఇప్పుడు నిన్న ఆ లిస్ట్ ఏంటి, ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అన్నది, దానికి మంత్రివర్గానికి ఏంటి సంబంధం లేదు కదా. కానీ అందులో మంత్రివర్గం నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుంటున్నామని రాశారంటే అర్థం ఏంటి? జనసేన ఏదో ప్రెషర్ పెట్టింది, పవన్ కళ్యాణ్ ఏదో ప్రెషర్ పెట్టాడు, ఆ ప్రెషర్ తట్టుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో ఇది పెట్టారు, ఇది కూడా రాశారు. అంటే వాళ్ళు లిఖితపూర్వకంగా కోరారు, అందుకే మన చంద్రబాబు గారు రాసుంటారు అని తెలుగుదేశం శ్రేణుల్లో ఉన్న ఫీలింగ్. లేకపోతే అట్లా రాయరు మామూలుగా. దాంట్లో ఎంపీలకు సంబంధించిన క్యాండిడేట్ని అనౌన్స్ చేయడం మీద ఇది ఎట్లా ఉంది? ఇందులో ఒక కోణం వినబడుతున్నది ఏంటంటే, యాక్చువల్గా మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేసినప్పుడు వాళ్ళ మధ్యన ఏదో చర్చలు జరిగినాయి. మోపిదేవిది ఇంకో రెండేళ్ళు ఉంటుంది టర్మ్.
అవును.
అదే సందర్భంలో అంటే దాదాపుగా ఇరవై ఆరు నెలల్లో ఇరవై ఎనిమిది నెలల్లో ఉంటుందన్నమాట.
హ్మ్.
దానికి తగ్గట్టుగా తనకి ప్రయోజనం చేకూర్చేటట్టు,
హ్మ్.
అది ఆర్థికమా లేకపోతే భవిష్యత్తు పదవా ఇట్లాంటిది.
హ్మ్. అదేలే. హ్మ్.
అదే సందర్భంలో దాన్ని ఇప్పుడు బీసీ కృష్ణయ్య వచ్చేటప్పుడు బీజేపీతో మాట్లాడుకున్నారు, బీజేపీ వాళ్ళు మాట్లాడుకున్నారు ఆయనతో.
అదే కదా! అవును. హ్మ్.
ఆయనదైతే అసలు రాజీనామా చేస్తున్నాను కూడా అంత ముందు రోజు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, మారను నేనని.
ఎవరు అనుకోలేదు కూడా ఆయన చేస్తాడని రాజీనామా.
ఆయన రాజీనామా చేసి ఆమోదం పొందేదాకా బయటికి రాల.
హ్మ్.
అది బీజేపీ అంత వ్యూహాత్మకంగా వ్యవహరించింది.
అవును. అవును. అదే. అవును.
మోపిదేవిది బీద మస్తాన్ రావుది వీళ్ళు అనుకున్నదే బీద మస్తాన్ రావు ముందుగానే ఒప్పందం చేసుకుని తెలుగుదేశంలో అదే రాజీనామా చేసి వచ్చి తెలుగుదేశం సభ్యుడిగా ఉండేటట్టు అన్నది ముందుగానే చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక సానా సతీష్కి వచ్చేటప్పటికి సానా సతీష్కి ఏంటంటే తను చాలా కింద స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు. తను ఒక రకంగా ఒకప్పుడు ఆ ఈడీ సిబిఐ కేసులు కూడా ఫేస్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇది వీళ్లతో ఉన్నటువంటి సాన్నిహిత్యంతోనే జరిగింది ఆ స్థాయికి.
హ్మ్. ఆహా! ఓకే.
ఆ స్థాయి దాకా వెళ్ళాడు. అప్పట్లో నరేంద్ర మోడీది ఆ ఇష్యూ కూడా నడిచింది కదా సుప్రీంకోర్టులో లీగల్ కేసు అదంతా కూడా.
హ్మ్. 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 అవును.
ఆ టైంలో ఇతని పేరు ప్రస్తావనకు వచ్చింది మొట్టమొదటిసారి.
అవును. అవును. అప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్‌ల మీద ఆయనేదో కేసేసాడది.
అందులో కేసులు వేయటం, ఆ తర్వాత ఈయన మీద కేసు పెట్టడం, ఈయన అరెస్టు, రిమాండు ఇదంతా నడిచింది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఓ పక్కన లీగల్ ఫైట్ చేస్తూ ఇదంతా కూడా తెర ఆ రోజున ఇదంతా వాడుకుంది తెలుగుదేశమే.
హ్మ్.
అంత ఇంకోటి లోకేష్కి సన్నిహితుడు అన్న విషయం ఆంధ్రజ్యోతినే రాసింది ఆ మధ్యన, ఇదే సతీష్ మీద.
అవును. హ్మ్. పేరు రాయకుండా రాసారు.
ఆ మధ్యన వాస్తవంగా జనసేన తరపున టికెట్ కూడా లోకేష్ సజెస్ట్ చేస్తే ఇద్దామనుకున్నట్టున్నారు.
హ్మ్.
కానీ తర్వాత పవన్ కళ్యాణ్ దానికి నిరాకరించి ఆ సీట్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకినాడ టీ టైం ఉదయకి ఇచ్చారు కదా.
అవును. అవును.
ఇప్పుడు అదే సానా సతీష్ ఎట్టి పరిస్థితులు అంటే అక్కడ ఒక ఫీలింగ్ వచ్చి ఉంటుంది అతనికి కూడా, ఒక ఇగో హర్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లోక్సభ గ్యారంటీ అనుకున్నది పోయి రాజ్యసభ ఇదే ఇక లేదు అనేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంట్లో అడుగు పెట్టాలని కసి అతనికి ఉంది.
అవును. హ్మ్.
ఎందుకు ఇవన్నీ ఫేస్ చేసి ఉన్నాడు కాబట్టి.
అది. హ్మ్. హ్మ్.
అందులో ఒకసారి ల్యాబీయిస్ట్ అతను, అంటే మంచి పలుకుబడి ఉంది, మీకు ఏ ఈ నిమిషం మీద చిటికల్లో పని చేయించగలడు, చెప్పి చేయించగలిగినటువంటి వ్యక్తి అనేది కనబడుతున్న సంగతి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి వ్యక్తి ఇక్కడ ర్యాపో మెయింటైన్ చేసుకున్నాడు, పదవి ఓకే అయింది.
హ్మ్.
దాంట్లో అన్ని కోణాల్లో ఆర్థిక ఆర్థిక అన్ని కోణాల్లో అతను ఓకే అయ్యాడు. ఇక్కడ నాకు కనబడుతున్న సత్యం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందులో నాగబాబు గారికి ఇస్తే ఆ డబ్బులేమో తెలుగుదేశం పెట్టుబడి పెట్టి ఇటు అవ్వదు కదా.
హ్మ్.
లేదా ఇక్కడ ముగ్గురు మధ్యన అనుకున్నది అక్కడ రాజీనామా చేసిన మోపిదేవి తెలుగుదేశం కోసం చేశాడు కానీ జనసేన కోసం కాదు కదా చేసింది.
అదే గదా! హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
బీదమస్తానరావు తెలుగుదేశం కోసం చేశాడు కానీ జనసేన కోసం కాదు కదా చేసింది.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ రాజీనామా చేయించింది తామైతే ప్రయోజనం జనసేనకి ఇవ్వడం ఎట్లాగా?
హ్మ్.
అవును. హ్మ్.
కాబట్టి అది కొంత ఇది ఉంది.
హ్మ్.
వాస్తవంగా రెండు వేల ఇరవై ఆరులో ఒరిజినల్ ఛాన్స్ వస్తుంది, మూడు సీట్లు వస్తాయి అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇస్తానని ముందు హామీ ఇచ్చున్నారు.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ముగ్గురు రాజీనామా చేసిన దాంట్లో ఒకటేమో బీసీ కృష్ణయ్యకి ఇచ్చేసేయడం, వీళ్ళు రెండు తీసుకున్నప్పుడు మాకేది అన్నటువంటి కాన్సెప్ట్.
హ్మ్. మస్తాన్ రావు కోట.
రాజ్యసభలో అంటే శాసనసభలో స్థానం వచ్చింది, మంత్రివర్గంలో స్థానం వచ్చింది, అట్లాగే లోక్సభలో స్థానం వచ్చింది, శాసన మండలిలో స్థానం వచ్చింది, రాజ్యసభలో కూడా జనసేన పేరు వినబడాలన్నట్టు ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ ఫీలింగ్.
హ్మ్. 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 అవును.
తనేం చేస్తున్నాడు, ఒత్తిడి తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇక చంద్రబాబు గారికి ఏంటి ఇప్పుడు ఇదేమో ఆబ్లిగేషను సిస్టమ్ సెట్ అయిపోయింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఒకటి బీజేపీకి వెళ్ళడమే ఆయనకి పెట్టుబడి తెలుగుదేశం దీనును ఖర్చు బీజేపీకి అయింది అంతే కదా.
అ అవును. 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 అవును.
ఇది నమ్మినా కదా ఆయన వచ్చేది కృష్ణయ్య అయినా సరే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతనికి బీజేపీ కాన్సెప్ట్ కూడా నడిచింది అక్కడ.
హ్మ్.
ఈ దశలో ఇప్పుడు ఇక్కడ కీలకమైనటువంటి అడుగుపడింది అది.
హ్మ్.
మరి ఇక్కడ వీళ్ళ ఒత్తిడి పెరిగినట్టుంది. ఆ ఒత్తిడి కారణంగా మరి మా అన్నీ మీరు మీరు పంచుకుంటే మాకేంటి అన్నప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఉండొచ్చు బాబు గారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆయన ఏంటి కూటమి చాలా బలంగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఎక్కడ ఇబ్బంది రాకూడదని కోరుకుంటున్నాడు బాబు గారు.
హ్మ్. హ్మ్. ఎవరు బాబు గారా? హ్మ్.
రాబోయే పదేళ్ల పాటు కూటమి ఇట్లాగే బలంగా ఉంటే బీజేపీ జనసేన, ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ ఒకప్పుడు, అలాంటిది విభజన రెండు వేల నాలుగు తర్వాత ఓడిపోయాక కూటమిగా రెండు వేల తొమ్మిదిలో ట్రై చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు బలమైన శక్తిగానే వచ్చింది. తెలంగాణలో దాదాపు యాభై సీట్ల దాకా సాధించింది కదా, నలభై సీట్ల దాకా కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూట పద్నాలుగులో కూటమి ఇరవై సీట్లు కూడా సాధించిందిగా విడిపోయినప్పుడు కూడా.
అవును. అవును.
అయితే వరుసగా ఓడిపోతా వస్తే తర్వాత ఏమైపోయింది, రెండు వేల పద్నా నాలుగు ఓటమి, రెండు వేల తొమ్మిది ఓటమి, రెండు వేల పద్నాలుగు ఓటమి, రెండు వేల పంతొమ్మిది ఓటమికి వచ్చేటప్పటికి ఇక పోటీ చేయడానికే అవకాశం లేకుండా పోయింది.
హ్మ్. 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 అవును.
అన్ని జట్లు కట్టేశారు అక్కడ, ఇక కుదరక అక్కడ దెబ్బతింది ఇరవై ఏళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ అట్లాగా ఆంధ్రప్రదేశ్లో jagan అనేటువంటి వాడిని మూడు పార్టీలు జట్టు కట్టినా కూడా అప్పట్లో నలభై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి రెండు వేల పద్నాలుగులో.
అవును. అవును.
ప్రతిపక్ష స్థానాన్ని ఆపలేకపోయారు. అప్పటికే ప్రతిపక్షంగానే బలహీనపరచడానికి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకున్న వర్కౌట్ కాల.
హ్మ్. హ్మ్.
ఏకంగా రెండు వేల పంతొమ్మిదిలో సీఎంబీ అయిపోయాడు నూట యాభై ఒక్క సీట్లతో.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ముగ్గురు జట్టు కట్టి చాలా బలమైనటువంటి శక్తివంతంగా తయారైతేనే jagan నలభై శాతం ఓట్ల దగ్గర ఆపగలిగారు. సీట్లు పదకొండే రా వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
కానీ కానీ jagan దెబ్బ కొట్టాలి అంటే ఖచ్చితంగా విడిపోకూడదు.
అవును. హ్మ్.
విడిపోతే jagan మళ్ళీ బలోపేతం అవుతాడు.
హ్మ్.
కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే నష్టం అన్నటువంటిది బాబుగారి ఫార్ములా.
హ్మ్.
అందుకోసం త్యాగాలు చేస్తున్నారు ఆయన.
అవును. అవును.
లేకపోతే ఆయన మంత్రివర్గంలో అన్ని స్థానాలు ఇవ్వడం కానీ, కీలకమైన మంత్రిత్వ శాఖలు ప్లస్ గతంలో ఎప్పుడైనా సరే తెలుగుదేశం లీడ్లో జరిగినటువంటి మంత్రివర్గంలో, అంతకుముందంటే ఇంకెవరు లేరు అనుకోండి, బీజేపీ వాళ్ళే ఒక్కసారి మంత్రివర్గంలో ఉంది, వేరే వాళ్ళు అసలు మంత్రివర్గంలో తీసుకునేవాడు కాదు.
హ్మ్.
తెలుగుదేశం కమ్యూనిస్టులు కలిసి పోటీ చేసినప్పుడైనా ఏదైనా సరే, అంతకుముందు తొంభై తొమ్మిది టైంలో బీజేపీకి మంత్రివర్గంలో లేదు కదా ఛాన్సు, అప్పుడు సెంటర్లో ఉంది కానీ ఇక్కడ మంత్రివర్గంలో చేరలేదు అప్పుడు బీజేపీకి సంబంధించినంత వరకు.
హ్మ్. అవును. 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 హ్మ్. అవును. అవును. అవును.
ఈ దఫా మంత్రివర్గంలో కూడా ఛాన్స్ ఇవ్వడంతో పాటుగా ఏది అప్పుడు కామినేనికి రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు, రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగింది, తొంభై తొమ్మిది అప్పుడు లేదు అది.
అవును. హ్మ్. ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దఫా మంత్రివర్గం నుంచి అన్నిట్లో బీజేపీని తీసుకుపోవడం దగ్గర నుంచి ఇటు కలుపుకెళ్ళడం అనేటటువంటి ఒక శక్తివంతమైన కూటమిగా ఉండాలి, దానికోసం కొన్ని త్యాగాలు చేయాలి, ఆ త్యాగాలకి తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సమయంలో ఒత్తిడికి కూడా జాగ్రత్తగా పెద్దరికపు పాత్ర అయింది ఇప్పుడు, ఇది ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్. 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 సరే, ఓకే. ఇది త్యాగం, ఒత్తిడి రెండు టీడీపీ మీద ఉంది అని అనుకుంటే జనసేన విషయంలో ఎలా చూడాలి సార్? అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి కూటమిలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో చక్రం తిప్పుతున్నారు అనుకోవాలా? ఇలాంటి సందర్భాల్లో అంటే రాజ్యసభ వదులుకొని నిజంగా రాష్ట్ర క్యాబినెట్కి ఓకే అని అంటే కాస్తంత తగ్గారని అనుకోవాలా?
బీజేపీ చేయలేకపోయిన పని పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు, కమ్యూనిస్టులు చేయలేకపోయిన పని పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
అవునా? ఉమ్,
ఎందుకు అంటే పొత్తులో ఉన్నప్పుడు వీళ్ళు ఆయన పెద్ద ఆయనైనా ఆయన మాట వినేస్తారు,
ఉమ్,
ఆయన ఇస్తానని చెప్పి ఇచ్చినవి ఉన్నాయి, ఇవ్వనివి ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇస్తానంటే ఇచ్చాడు ఆయన, మంత్రివర్గాలు ఇస్తానంది ఇచ్చాడు.
అవును. అవును. అవును.
కాబట్టి ఆయన వద్దనుకున్నప్పుడు పక్కన పెట్టేయగలరు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు డిమాండ్ చేసి తెచ్చుకోవడం అన్నది ఇంతవరకు బాబు దగ్గర వల్ల కాల.
అది ఈయన తెచ్చుకుంటున్నారా?
ఇక్కడ డిమాండ్ చేసి తెచ్చుకోగలుగుతున్నాడు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ అనుకున్న తెచ్చుకోలేకపోతున్నారేమో కదా సార్.
అలాగే అట్లెందుకు అవుతుంది ఇప్పుడు ఈ విషయంలో? వాస్తవంగా అనుకున్నది ఏం లేదు కదా, ఇది ముందు అనుకున్నది కాదు.
ఆ ముందు ముందు నుంచి రాజ్యసభ అనుకున్నారు కానీ మంత్రి అని అయితే అనుకోలేదు కదా నాగబాబు గారు.
రాజ్యసభ కూడా అసలు అనుకున్నానన్నారా? మొన్న నాగబాబు గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు,
ఆ ముందు అసలు ముందైతే అనకాపల్లి పార్లమెంట్ అని అనుకున్నారు మరి ఎన్నికలకు ముందు అలా అనుకుంటే.
అది కూడా ఆయన లేదనే చెప్పారు కదా.
అదే అదే ఆ.
బేసిక్గా నాగబాబు గారు వెళ్ళారు అక్కడికి, ఆయన ఫీల్ అయ్యారు.
అంటే ఆయన అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడం.
ఆయన బిగిన్ అయిన తర్వాతన అప్పుడు పవన్ కళ్యాణే వద్దన్నాడు,
ఆ, అదే అవును. ఉమ్.
పార్టీ నడిపించడానికి కష్టం అన్నటువంటి.
అంటే ఓపెన్ గా చెప్పింది ఏంటంటే నాకు తెలిసి టీటీడీ చైర్మన్ పదవి ఒక్కటే, అందులో నేను రేసులో లేదని అదొక్కటే చెప్పారు.
మేబీ రాజ్యసభ అయ్యి ఉండొచ్చును.
అంతకుముందు లోక్సభకి వెళ్ళాలనుకున్న దాంట్లో
మొన్న రాజ్యసభ ఇష్యూ కూడా చెప్పారు ఆయన.
ఆ, అవును. ఉమ్,
రాజ్యసభ అప్పుడు కూడా ఇట్లా చర్చ వచ్చినప్పుడు ఢిల్లీకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ జ్యోతిలో రాశారు, రాజ్యసభ కోసం వెళ్ళాడు మాట్లాడడానికి అని.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. అదే అవును.
అన్నప్పుడు జ్యోతి అది రాసినప్పుడు నాగబాబు గారు ట్వీట్ చేశారు, మా అన్నయ్య మా తమ్ముడు ఇట్లాగా దేశం కోసం వెళ్ళాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తే తప్పుదోవ పట్టించద్దని చెప్పేసి.
అవును. ఉమ్, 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 ఉమ్.
అంటే అక్కడ మేబీ బీసీ కృష్ణయ్య కాదు అదేందండి మీరు తీసుకుంటే ఎట్టాగా నేను, లేకపోతే ఒకసారి బాబు గారితో చెప్పి ఇప్పించమన్నారా. ఇంకోటి సానా సతీష్ విషయంలో పవన్ కళ్యాణ్కి నెగిటివ్ ఉంది అనేటటువంటి ఫీలింగ్ కూడా ఉంది.
అవును. అవును.
అవును. అవును.
అందుకోసమనే ఆయన టికెట్ ఇవ్వలేదు ఆ రోజున, ఎంత ప్రయ చెప్పినా కూడా.
హ్మ్.
ఇప్పుడు ఆ సానా సతీష్కి ఇవ్వడం ఇష్టం లేక దానికోసం అని చెప్పేసి మన్నయ్యకి ఇవ్వమని పట్టుబట్టాడని.
హ్మ్. అంటే యాక్చువల్గా ఇప్పుడు అంటే ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారా లేదని ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. ముగ్గురికి రాజ్యసభలు ఇచ్చేసామని చెప్పేసుకుంటే అయిపోతుంది. పవన్ కళ్యాణ్ కూల్ చేయడానికి మాత్రమేనా ఇప్పుడు నాగబాబు ప్రస్తావన, రాష్ట్ర కేబినెట్ ప్రకటన అనేది? ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్సీలు ఖాళీగా లేవు, ఇప్పుడు ఇప్పుడు ఇస్తారో లేదో కూడా తెలియదు కదా. ఇప్పుడు ఆ ప్రకటన చేయడం వెనక ఓన్లీ కూల్ చేయడానికేనా?
ఖచ్చితంగా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ రాజకీయాలు యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్లో ఎట్లాంటి పాత్ర పోషించిందో,
ఉమ్,
మైనార్ అక్కడ ఉన్నటువంటిది చిన్న పార్టీగా అయితే, కాకపోతే ఉన్నటువంటి కూటమిలో కన్వీనర్గా చంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి కథ నడిపించగలిగారు.
ఉమ్,
సీట్లు ఎక్కువగా వచ్చినాయి అప్పుడు ఉన్నోళ్ళ మిగతా వాళ్ళకి, కాబట్టి ఆ రోజున కథ నడిపించగలిగారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ తక్కువ సీట్లు వచ్చినా తను కోరుకున్నట్టు కథ నడిపించడంలో సక్సెస్ అవుతున్నాడు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్. అవును, అదే కదా. ఉమ్, ఉమ్, ఆ, అవును.
అది తెలుగుదేశం వాళ్ళకి నచ్చట్ల. ఇప్పుడు ఏది వాళ్ళ లెక్క ఏంటి, ఆ రేషియో సీట్లు ఏది ఇచ్చినటువంటి సీట్లు ఇచ్చిన ఏ రేషియో ఉందో అదే రేషియోలో ఉండాలన్నది వాళ్ళ కోరిక.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
పవన్ కళ్యాణ్ అవసరం ఉంది తెలుగుదేశానికి అని ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఫీల్ అవుతాడు.
ఉమ్,
అదే సందర్భంలో jagan దెబ్బ కొట్టాలంటే పవన్ కళ్యాణ్ ముందు పెట్టాలన్నది కూడా ఫీల్ అవుతారు.
అవును.
కానీ తెలుగుదేశాన్ని డిమాండ్ చేసే స్థాయి ఉండకూడదని కోరుకుంటారు, ఇచ్చింది తీసుకోవాలని కోరుకుంటారు.
ఆ, అవును.
అందులో ఇంకొక విచిత్రమైన ప్రాబ్లం ఉంది ఇక్కడ.
ఉమ్,
అక్కడ చంద్రబాబు గారు, లోకేష్ వారసత్వ రాజకీయం, దాన్ని విమర్శించినటువంటి వాళ్ళు ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్, ఇదే నాగబాబు, వారసత్వ రాజకీయాలు.
ఉమ్, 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 అవును అవును అవును.
ఇప్పుడు ఒకే కుటుంబంలో రెండు పదవులు అన్నప్పుడు
అంతే కదా, అది కూడా ఒకే క్యాబినెట్ లో, రాష్ట్ర క్యాబినెట్ లో.
వారసత్వ రాజకీయం అవ్వట్లేదా?
అవును మరి. ఉమ్,
కాబట్టి ఇది ఆనాటి దాని గురించి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, పోస్టులు బిగినైనాయి.
ఉమ్, అవునా? ఉహు, ఉమ్,
కాబట్టి రా ఇదేంటంటే ఎవరి రూట్లో చూస్తే వాళ్ళది కరెక్ట్. చంద్రబాబు గారి రూట్లో చూస్తే కూటమి బలంగా ఉండటం కోసం తగ్గడంలో తప్పులేదు.
ఉమ్, తప్పులేదు. అవును.
అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ దృష్టిలో ఇప్పుడు సంపాదించకపోతే ఇక ప్రతిసారి మళ్ళీ అవతల వాళ్ళదే త్యాగాల ఇదైపోతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
కాబట్టి ఆయన రూట్లో ఆయన కరెక్ట్,
ఇక ఇంక ఇందులో కుటుంబ రాజకీయాలు ఇవన్నీ చూడకూడదు, ఇంకా వారసత్వాలు ఏం చూడకూడదు.
చూడకూడదు ఇక అంతే.
సార్, ఇక్కడ ఆర్ కృష్ణ వ్యవహారం ఒకసారి ఎలా చూడాలి అంటే, ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి భారతీయ జనతా పార్టీ ఆయనకు మళ్ళీ సీట్ ఇవ్వడం, అది కూడా రాజీనామా చేయించి, మొన్న రాజీనామా చేయించడం వెనక కూడా బీజేపీ ఉంది అని అనుకోవడం, అంటే భారతీయ జనతా పార్టీకి ఆర్ కృష్ణయ్య అవసరం భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లోనా తెలంగాణలోనా?
అసలు భారతీయ జనతా పార్టీకి బీసీ కృష్ణయ్యతో అవసరం అన్నటువంటి కాన్సెప్ట్ కాదు అక్కడ. వాళ్ళకి ఫ్రీగా వస్తుంది సీటు యాక్చువల్గా తీసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు బీసీ కృష్ణయ్య గారి వల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రయోజనం లేదు, తెలంగాణలో ఒక ఇంత ప్రయోజనం ఉంటుంది.
ఉమ్,
వాళ్ళు తెలంగాణని ఉద్దేశంలో పెట్టుకునినే తీసుకున్నారని నేను అనుకుంటున్నాను.
అవును. ఉమ్, ఎస్.
కాకపోతే అక్కడ ఛాయిస్ లేదు కదా రాజ్యసభ వాళ్ళకి రావడానికి, ఇక్కడ కూటమి ఉంది కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకు.
అదే, అవును, లేదు.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇంతకుముందు నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్ నుంచినే కదా, తర్వాత ఆయన పేరు ఏంటి, రైల్వే మంత్రి కూడా అట్లా కాదు, ఇక్కడ తెలంగాణలో బీజేపీ ఈయన్ని బీజేపీలోకి తీసుకోవాలని కదా, దాని వెనకాల చాలా
ఉమ్. ఆ, అలా అనుకుంటే తెలంగాణలో ఎవరో ఒక బీజేపీ నాయకుడికి ఇవ్వచ్చు కదా సార్. అదే అంటున్నాను నేను, అంటే అవసరం లేకుండా తీసుకుంటుందా బీజేపీ అనేది నేను అడిగి.
ఈయన్ని వాళ్ళు ఎవరు ఎందుకు తీసుకుంటారు, ఆయనది ఆయన్నే బీజేపీ తరపున తీసుకోవాలని
ఉమ్. అదే బీసీ నాయకుడు అనేనా నేను అడిగేది అది.
అదే అంటోంది. నేను అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ రాబోయే రోజుల్లో ఒక ఫార్ములా తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉత్తరాదిలో ఏదైతే తెచ్చిన ఫార్ములా, దక్షిణాదిలో కర్ణాటకలో సక్సెస్ అయిన ఫార్ములా తెలంగాణలో తేబోతోంది.
ఉమ్, ఉమ్.
ఏంటది అంటే అక్కడ బీసీ ముఖ్యమంత్రి అని ఆల్రెడీ మొన్న ఎలక్షన్స్లో అనౌన్స్ చేసింది.
అవును అవును.
రెండవది మాదిగ రిజర్వేషన్ వర్గీకరణకి మద్దతు ఇచ్చింది, చట్టమే చేసి పడేసింది. ఇప్పుడు
ఉమ్. మందకృష్ణ మాదిగ కూడా మద్దతు ఇచ్చారు.
ఇదే కోర్టు వచ్చేసింది కదా మొన్న, చట్టం కాదు కోర్టు తీర్పు ఇచ్చేసింది కాబట్టి అది ఆటోమేటిక్గా రాష్ట్రాలకు అధికారం వచ్చేసింది.
ఉమ్, అవును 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 అవును.
అది మోడీ సర్కారే చేసి పెట్టింది.
ఉమ్,
తెలంగాణలో హయ్యెస్ట్ ఓట్లు ఎవరు? బీసీలు.
ఉమ్,
తర్వాత ఎవరు? మాదిగలు, మాదిగ సామాజిక వర్గం, ఎస్సీలు.
అవును అవును అవును.
కాబట్టి ఈ రెండు కాంబినేషను తమ దగ్గర పెట్టుకోవటం.
ఉమ్,
రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన ప్రెసిడెంట్, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పవన్ కళ్యాణ్తో తోడు బండి సంజయ్ లాంటి కేంద్ర మంత్రి.
ఉమ్, ఉమ్.
అంటే ఏ ఏ వర్గాలైతే అక్కడ ఉన్నాయో అన్ని వర్గాలని కలిపిన కూటమి అన్నటువంటి చూపించడానికి వన్ ఆఫ్ the అస్త్రం కృష్ణయ్య.
ఎస్ అవును. ఉమ్,
కృష్ణయ్య తను గెలవడం తను గెలవడమే చాలా కష్టం, గెలిపించడం కష్టం.
ఎస్ అవును అవును.
కానీ అది చూసుకునేది బీసీ బీజేపీ చూసుకుంటుంది.
ఆ, ఉమ్,
ఓ ఫేస్ ఎదురుగుండా పెడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా గెలవలేకపోయాడు, కానీ తెలుగుదేశంతో కలిసినప్పుడు గెలవగలిగాడు.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే కృష్ణయ్యని ముందు పెట్టి, అలాగని ఆయనకి సీఎం ఇస్తారని నేను అనుకోను, కానీ ఈ కుల సంఘాలని ఏకం చేయడానికి భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి కృష్ణయ్య చెప్తే కుల సంఘాల వాళ్ళు వస్తారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆయన ఎంతవరకు ఆ ఉద్యమం ఈ ఉద్యమం అని చేస్తాడు.
ఉమ్,
అదే రాజకీయ పరంగా వాళ్ళని కేడర్లోకి తీసుకురావచ్చే బాధ్యత బీజేపీ చూసుకుంటుంది రేపు పొద్దున.
అవును అవును. ఉమ్,
కాబట్టి తెలంగాణ కోసం ఆంధ్ర నుంచి చంద్రబాబు గారు ఇచ్చిన గిఫ్ట్ బీజేపీకి అనుకోవాలి ఇది,
ఉమ్. దాన్ని మళ్ళీ కృష్ణయ్య చేతిలోనే పెట్టారు.
అంతే. అందుకండి ఆయన లేకపోతే ఎందుకు త్యాగం చేస్తాడు?
ఎక్కడైతే రాజీనామా చేశారో అక్కడే పెట్టారు.
ఆయన ఏమైనా రాజీనామా చేసి ఊరుకుంటాడు ఏంటి అక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే వైసీపీతో ఆయనకు ప్రయోజనం లేదు, వచ్చేసింది ఓ ప్రయోజనం. వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో సహకరించినందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గిఫ్ట్, ఆ గిఫ్ట్ను తీసుకెళ్ళి బీజేపీకి ఇచ్చి, అంటే మనకు గనక అవార్డు ఏదన్నా వచ్చినప్పుడు ఆ అవార్డుని తీసుకెళ్ళి మెడల్ ఏదన్నా వచ్చినప్పుడు మళ్ళీ మన కాలేజీలో దండ వేయించుకుంటాం.
ఉమ్. అది అనుకోకుండా వచ్చిన ప్రయోజనం. ఉమ్. వాళ్ళకి డెడికేట్ చేస్తాం మనం. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగా ఇప్పుడు ఆయనకు వచ్చిన ఎంపీ సీట్ని మళ్ళీ చంద్రబాబు గారు అయితే అదే బీజేపీ చేత వేయించుకుంటున్నాడు వైసీపీ నుంచి ఇచ్చిన గిఫ్ట్ని.
ఉమ్, ఉమ్. జస్ట్ అవార్డు రంగు మారిందేమో అంతే, అదే అదే అవార్డు.
అంతే.
కానీ ఒకటి సార్ కామన్ డౌట్ ఏంటి అంటే, ఇదే ఆర్ కృష్ణని తీసుకొచ్చి బీసీ ఓటు బ్యాంక్ కోసం అప్పట్లో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ ఎవరూ లేనట్టు ఆయనకి రాజ్యసభ ఇచ్చారు jagan అని అన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ అదే సి రాజీనామా చేసి మళ్ళీ ఆయనకే అదే బీసీ ఓట్ బ్యాంక్ కోసం భారతీయ జనతా పార్టీ ఒక అస్త్రంగా ప్రయోగించుకుంటే ఇక్కడ ఈయనకి సక్సెస్ అవ్వలేదు. నిజంగా అది వచ్చుంటే ఈయన గెలిచుండేవాడు jagan అని. రేపు అక్కడ అవుతుందా? తెలంగాణను ఆంధ్రాని బీసీ ఓట్ బ్యాంక్ లో అలా కంపేర్ చేయలేమా?
అది ఐరన్ లెగ్ అవుతుంది అనే మాటలు సహజంగా వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ఆయన నమ్ముకుని పోతే దెబ్బతింది, ఇప్పుడు మొన్న jagan ఆయన నమ్ముకుని పోతే దెబ్బతింది అనేది. అదే సందర్భంలో కృష్ణ ఏం చెప్తాడు, ఆయన నమ్ముకున్నటువంటి దీంట్లోనే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ వైసీపీ గెలిచింది అంటాడు. కాబట్టి ఎవరి వెర్షన్ వాళ్ళది. మెయిన్ ఏంటంటే ఆయనకి వీళ్ళేమి గిఫ్ట్ ఇవ్వలేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయనకి భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం కానీ ఇవ్వలేదు.
అసలు గిఫ్ట్ jagan ఇచ్చారేమో.
ఆ jagan ఇచ్చిన గిఫ్ట్ని తీసుకుని ఆ గిఫ్ట్ ప్యాకెట్తో వెళ్ళి బీజేపీకి సీట్లో కూర్చుంటున్నాడు అంతే.
ఎస్, అంతే, అదే అంటున్నాను నేను కూడా.
బీజేపీకి ఏంటి అదనపు బెనిఫిటే కదా, వాళ్ళకి రాజ్యసభలో స్థానాలు సగం వచ్చినాయి.
అవును అవును,
ఇప్పుడు ఇంకా బలం పెంచుకోవాలనుకుంటున్నారు.
ఎస్, అవును,
ఇప్పుడు ఇవాళ వస్తున్న మూడు కూడా బీజేపీకి బోనస్.
అవును,
ఇవాళ మొత్తం ఇవి ఇప్పుడు ఆరు జరుగుతున్నాయి. హర్యానా ఒకటి, ఒరిస్సా ఒకటి, ఆంధ్రప్రదేశ్ మూడు.
అవును, ఆంధ్రప్రదేశ్, అవును,
ఈ ఐదు కూడా ఎన్డీఏ భాగస్వామి పక్షాలే. ఈ ఐదు కూడా రాజ్యసభలో బీజేపీకి బలమే. పైగా ఇందులో హర్యానా ఇదే అక్కడ వచ్చేటప్పటికి వేరే పార్టీ తరపున గెలిచిన వాళ్ళు అక్కడ కూడా ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ తరపున గెలిచిన అతన్ని రాజీనామా చేయించి బీజేపీ తరపున టికెట్ ఇస్తున్నారు.
అవును అవును, అవును అవును,
హర్యానా సేమ్, ఇక్కడ సేమ్.
అవును, ఆయన సుజీత్ కుమార్ ఎవరో ఉన్నారు.
అది కాబట్టి అట్లాగా ఓవరాల్గా బీజేపీ ఏం చేస్తుందంటే రాజ్యసభ కొత్త ఫార్ములా పెట్టిందనమాట. రాజ్యసభది రాజీనామా చేయించి తన పార్టీలో చేర్చుకుని తద్వారా బలం పెంచుకోవడం.
అవును అవును,
ఎందుకంటే డైరెక్ట్గా ఆ పార్టీ ఇవ్వదు కదా. ఇదివరకు నవీన్ పట్నాయక్ని అడిగితే ఇస్తాడా రాజ్యసభ ఇమ్మంటే? ఇవ్వడు కదా.
అవును అవును,
కాబట్టి అట్లాగా.
అదే ఒక ప్రయోగం అయితే చేస్తున్నారు ఫైనల్గా తెలంగాణలో కూడా. రైట్, చూద్దాం. మొత్తానికి మూడు రాజ్యసభ సభ్యుల విషయంలోనైతే ఖరారైపోయింది. ఆర్ కృష్ణయ్యకి మరి ఏ స్వలాభంతో ఏ స్వప్రయోజనంతో భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చిందో తెలియదు, కానీ నాగబాబు గారికి అయితే రాష్ట్ర కేబినెట్లో చోటు దక్కబోతోంది అనేది కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి, దీనివల్ల ఏ పార్టీకి ఏ ప్రయోజనం అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.